Hi everyone, welcome back to our channel Manasa Vlogs Telugu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో తప్పకుండా కామెంట్ చేసేయండి. ఈ రోజు వీడియో వచ్చేసి ఏంటంటే సండే రోజు అనమాట. అయితే ఈరోజు సండే అనే పేరు తప్ప ఎంత ఎర్లీగా లేసానంటే రోజు లేసే టైంకి ఈ రోజు కూడా లేసానమాట. అంటే సాటర్డే కూడా అదే టైం లేసాను. యాక్చువల్లీ సాటర్డే సండే వచ్చిందంటే నేను చాలా లేట్గా లేస్తాము. అలాంటిది ఈ 2 డేస్ నుంచి కూడా అస్సలు నిద్ర పట్టలేదు. సో మార్నింగే 5:30 ఆ టైంకి అయితే లేసిపోయాను అనమాట రెండు రోజులని. అయితే ఈ రోజు కూడా అలాగే లేసాను. ఇంకా లేచి ఇంకా అలా బద్ధకంగా పడుకుని ఉండడం ఎందుకు అని చెప్పేసి నేనైతే మార్నింగే లేచి ఇంక ఇంట్లో పనులన్నీ చేసుకున్నానండి. అంటే ఇల్లు తుడిసేసి అట్లా మాప్ పెట్టి ఇంకా బాత్రూమ్స్ ఇవన్నీ క్లీన్ చేసుకుని ఇంకా తల స్నానం చేసి అయితే వచ్చానమాట. అయితే ఈరోజు శారీ ఎందుకు కట్టుకున్నానంటే ఎందుకో మామూలుగా కట్టుకోవాలి అనిపించింది, ఇంకా అందుకే శారీ అయితే కట్టుకున్నాను. ఇంకా తల స్నానం చేశాను కదా, ఇంకా తల అయితే ఆరలేదనమాట, హెయిర్ అంతా తడి తడిగా ఉంది, ఇంకా అందుకే అలా ఎరపోసేసాను. ఈ లోపల మా హస్బెండ్ అయితే టీ పెట్టమన్నారు. ఇంకా మార్నింగ్ పెట్టిన టీ అయితే ఉందనమాట. చెప్పాను కదా ఎర్లీగా లేసామని చెప్పేసి, పిల్లలు కూడా నాతో పాటు లెగిసారు. ఇంకా అప్పుడు ఇంకా అందరం లేసిపోయాం కదా అని చెప్పేసి టీ అయితే పెట్టాను అనమాట. ఇంకా టీ అయితే ఉన్నది. ఇంకా నాకు మా హస్బెండ్కి మళ్ళీ అచ్చి పెట్టేసి ఇంకోసారి అయితే టీ అయితే తాగుతున్నాం అనమాట. సో మా హస్బెండ్ అయితే ఏదో వర్క్ చేసుకుంటున్నారు, చాలా బిజీగా ఉన్నారనమాట. ఇంకా ఆయన టీ ఇచ్చేసిన తర్వాత ఈ రోజు అయితే సండే కదండి, garelu వేసుకుని చాలా రోజులైందనమాట. అలాగే మొన్న చికెన్ తీసుకొచ్చారు కదండి మా హస్బెండ్ అయితేనే, ఆ సగం చికెన్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. దాంతో అయితే ఈరోజు garelu ఇంకా chicken curry అయితే చేస్తున్నాను. ఈ రెండిట్ల కాంబినేషన్ బాగుంటుంది. కాకపోతే మేము తినేది ఏంటంటే చాలా తక్కువ అనమాట. ఎప్పుడన్నా ఇంట్లో ఫంక్షన్లు కానీ అట్లా అయినప్పుడు కానీ ఇలా ఉంటే మాత్రం ఆ కాంబినేషన్ తింటాము. మామూలుగా అయితే చేసుకుని అయితే తినమన్నమాట. సో ఈ రోజు ఎందుకు అలా తినాలనిపించింది, ఇంకా ఎలాగో చికెన్ ఉంది కదా, ఇంకా ఈ గారెల్లోకి అయితే సరిపోతుంది అని చెప్పేసి ఇంకా చికెను ఇంకా garelu అయితే వండుతున్నాను. అయితే పప్పు అయితే గ్రైండర్లో వేసేసాను. ఇందాక ఆనియన్స్ అయితే ఒలిసి పెట్టుకున్నాను. ఇంక ఇది చాపర్ ఉన్నది కదండి, ఇంకెందుకు చేతితో కట్ చేయడం అని చెప్పేసి ఇంకా ఆనియన్ చాపర్లో అయితే వేస్తున్నానండి. అయితే మనకి హ్యాండ్తో లాక్కునే చాపర్ అయితే ఉంటుంది కదండి, మీషోలో గట్రా ఇంతకుముందు తీసుకున్నాను నేను. ఇంకా అందులో ఎలా చిన్న చిన్న ముక్కల కింద వస్తుందో సేమ్ ఇది అలాగేనండి. అది ఇంకా హ్యాండ్తో లాగాలి, ఇదంతా లాగవలసిన అవసరం కూడా లేదు. అందులో వేసేస్తే స్విచ్ ఆన్ చేస్తే అయ్యి చిన్న ముక్కల కింద అయితే కట్ చేసి ఇచ్చేసింది అనమాట. చాలా చిన్న ముక్కల కింద అయితే వచ్చింది. నిన్న పొటాటో స్లైసెస్ వేసాను కదండి, అదేనండి పొటాటో స్ప్రింగ్ రోల్స్ చేశాను కదా, నిన్న వీడియోలో చూసే ఉంటారు మీరు అందరూని.
ఇంకెవరైనా చూడకపోతే మాత్రం పొటాటో స్ప్రింగ్ రోల్స్ ఇంట్లోనే ఎలా చేసుకోవాలన్నది చూపించాను, ఒకసారి చూడండి. అయితే ఈ రోజు ఆనియన్స్ అయితే కట్ చేశాను అనమాట. చాలా చిన్న ముక్కల కింద అయితే చాప్ చేసి ఇచ్చేసింది. సో అవైతే పక్కన పెట్టేశానండి. మా అమ్మాయి అండి నన్ను ఎంతలా తింటదంటే పట్టుకొని, మమ్మీ నువ్వు శారీ కట్టుకున్నావు, నాకు శారీ కట్టు, నాకు కట్టు అంట చున్నీ కట్టుకుని గిరగిరా తిరిగిందండి. నువ్వు వెళ్ళి స్నానం చేసిరా, అప్పుడు నేను నీకు శారీ కడతానని చెప్పేసి అన్నాను. ఇంకా స్నానం చేసుకుని వచ్చిందండి. ఇంకా స్నానం చేసిన తర్వాత ఇంకోని విన్నుకి ఇది ఒక శారీ అయితే ఉన్నదనమాట. ఇంక ఈ శారీ అయితే ఇంక పెట్టెలో నుంచి తీసి వేసేసాను బట్టలు అయితేని. ఈ విధంగా శారీ అయితే కట్టానండి. కాకపోతే ఏంటంటే నేను ఏం చేస్తే అదే చేస్తానంటది. నేను ఒకవేళ శారీ కట్టుకున్నాను అనుకోండి, నాకు అలాంటి శారీయే కావాలంటది. లేదంటే ఒక ఏంటిది ఫేస్కి ఏదన్నా పేరు లవ్లీ కానీ ఇవి రాసుకున్నాను అనుకోండి, నాకు రాయంటది. నేను ఏదైనా గాజులు వేసుకుంటే నాకు అయ్యే కావాలని తినేస్తుంది అనమాట, మామూలుగా కాదు. ఇంకా ఏసీ దాకా కూడా నన్ను నా చుట్టూరు తిరిగి నాకు పిచ్చెక్కిలా చేస్తుంది అనమాట, అంతలా విసిగింతా ఉంటుంది. అయితే ఇంక ఈ శారీ అయితే కట్టాను అనమాట. ఎలా ఉన్నదో కామెంట్ చేయండి. లాస్ట్లో అయితే విన్నుతో చాలా ఫైటింగ్ అయితే అయ్యింది. అది ఏంటి ఎలా అయింది అన్నది వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఫస్ట్ టైం చూస్తుంటే మాత్రం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే ఇంకొంతమందికి మన వీడియో అయితే షేర్ అవుతుంది అనమాట. ఈ వీడియో ఎలా ఉన్నది ఏంటి అన్నది కూడా కామెంట్ చేయండి. అయితే chicken curry చేస్తున్నాను కదా, ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని ఇందా చాప్ చేసుకున్న ఆనియన్స్ కూడా అందులో అయితే వేసేసుకున్నానండి. ఎంత చిన్న ముక్కల కింద ఇచ్చిందో చూసారు కదా. సో అందులోనే పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను. అది ఫ్రై అయ్యే లోపల చికెన్లో అయితే నేను ఉప్పు, కారం, పసుపు అలాగే పెరుగు మిక్స్ చేసుకుంటున్నానండి. అయితే ఇక్కడ చూసారు కదండి, చికెన్ అయితే పావు కేజీ చికెన్ ఉంటుంది అనమాట, అంతే. ఇంకంత మించి ఎక్కువ ఉండదు, తక్కువ ఉంటుందేమో కానీ. సో ఈ పావు కేజీ చికెన్తో అయితే నేను గారెలోకి అయితే చేస్తున్నాను అనమాట. లంచ్కి అయితే సెపరేట్గా తీసుకుని వస్తానన్నారు. సో అది ఇంకా అవన్నీ వేసుకుని మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయినాయండి. ఇందులో 1 టేబుల్ స్పూన్ వచ్చేసి జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే వేసాను అనమాట. అది ఫ్రెష్గా రుబ్బి వేసాను ఇప్పుడే. సో ఇంకా స్టోర్ చేసుకుందామని చెప్పేసి ఎక్కువ రుబ్బాను అనమాట. సో అది 1 స్పూన్ వేసేసాను. ఇంకా అది ఫ్రై అయ్యే లోపల ఇంకా ఆయిల్ అయితే పెడుతున్నాను నేను పక్కన. పప్పు అయితే వేసాను కదా గ్రైండర్లోని, అదైతే ఎప్పుడో నలిగిపోయిందండి. నేను తీసేసి గిన్నెలో వేసి పక్కన పెట్టాను అనమాట. అయితే ఇంకా ఆయిల్ అయితే పెట్టాను స్టవ్ మీద. ఈ లోపల అయితే ఆనియన్స్, జింజర్ గార్లిక్ పేస్ట్ ఇదంతా బాగా ఫ్రై అయిపోయి ముందే మిక్స్ చేసుకున్న మసాలాని చికెన్తో పాటు మొత్తం అంతా వేసేసాను అనమాట. వేసేసి ఒక 2 మినిట్స్ మూత పెట్టాను. మొత్తం ఆయిల్ అంతా పైకి వచ్చింది. ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మళ్ళీ మూత అయితే క్లోజ్ చేస్తాను అనమాట.
ఇంకా నిన్నైతే పొటాటో స్ప్రింగ్ రోల్స్ చేశాను కదండి, అదే ఆయిల్లో గారెలు అయితే వేసేస్తున్నాను. అందుకే అంత పెద్ద మూగుడు అయితే పెట్టాను అనమాట. ఇంకా ఆయిల్ ఉంది కదా, ఇంకెందుకు మళ్ళీ సెపరేట్గా పెట్టడం అని చెప్పేసి ఇంకా అదే ఆయిల్లో గారెలు అయితే వేసేస్తున్నానండి. చాలా రోజులైందనమాట గారెలు తిని. సో ఈ రోజు తినాలనిపించింది బాగానే. అలాగే chicken curry రెండిట్ల కాంబినేషన్ బాగుంటుంది కదా. సో మీకు ఎంతమందికి ఇష్టం అన్నది కామెంట్ చేయండి. ఈ నాన్ వెజ్ కాకపోతే ఈ గారెలోకి అయితే కొబ్బరికాయ చట్నీ అయితే చాలా బాగుంటుందండి. సో కొబ్బరికాయ చట్నీతో అయితే చాలా ఇష్టంగా ఉంటుంది అనమాట. అయితే ఇంకా గారెలు అయితే వేసాను, అవి ఫ్రై అవుతున్నాయి. ఈ లోపల chicken curry కూడా అంటే ఫ్రై అయిపోయింది అనమాట. చికెన్ అంతానే ఆయిల్ అంతా బాగా పైకి వచ్చింది. ఇందులో ఏంటంటే కొంచెం వాటర్ వేసాను. ఆల్రెడీ సగం అయితే ఉడికిపోయింది, మీకు తెలుసు కదా నేను ఏదైనా కర్రీ చేస్తే అది ఆల్మోస్ట్ కుక్ అయిపోతుంది, నేను అంతలా ఫ్రై చేస్తూ ఉంటాను. అయితే ఇప్పుడు అందులో కొంచెం వాటర్ వేసాను. వాటర్ వేసిన తర్వాత 1 టీ స్పూన్ వచ్చేసి గరం మసాలా, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పౌడర్, ఇంకా ధనియాల పౌడర్ అయితే వేసుకుని మిక్స్ చేసుకుని మూత పెట్టేసాను అనమాట. ఇంకా అది ఉడికి లోపల పక్కనైతే గారెలు అయితే అయిపోయినాయండి. ఇంకా గారెలు అయితే తీసేస్తున్నాను. 2 వాయిలు అయితే అయినాయి అనమాట. సో 2 వాయిలు అయిన తర్వాత chicken curry కూడా అయిపోయింది. సో చూసారు కదండి ఆయిల్ అంతా ఎంత బాగా పైకి వచ్చేసిందో. ఈ విధంగా వచ్చిన తర్వాత ఇందులో అయితే పైనుంచి కొంచెం కొత్తిమీర అయితే వేస్తున్నానండి. మీకు చెప్పడం మర్చిపోయాను, ఇందులో కస్తూరి మేతి కూడా వేసాను అనమాట. మనకి ఏ కర్రీలోకైనా సరే ఇలా ఇగురు కర్రీస్లోని కస్తూరి మేతి వేసుకుంటే మాత్రం చాలా బాగుంటుందండి. టేస్ట్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది అనమాట. సో అయితేనండి కర్రీ అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇంక స్టవ్ అయితే ఆఫ్ చేస్తాను. పైనుంచి కొంచెం కొత్తిమీర అయితే చల్లాను. అయితే పిల్లలు మెత్తని ముక్కలు కావాలంటారండి, అందుకే నేను చికెన్ తెచ్చినప్పుడు అంటే 1 kg chicken తీసుకొస్తారండి. అందులో ఒక హాఫ్ అయితే తెచ్చిన రోజు వండుతాను, ఇంకొక హాఫ్ వచ్చేసి ఒక 3 to 4 days పోయిన తర్వాత అయితే మళ్ళీ వండుతాను అనమాట. ఫస్ట్ వండినప్పుడు ఏంటంటే ఎక్కువ బోన్స్ ఉండేలాగైతే వండేస్తాను. సో పిల్లలు ఏంటంటే మెత్తని ముక్కలు అయితే తింటారు, వాళ్ళ కోసం అయితే సెపరేట్గా మెత్తని ముక్కలన్నీ తీసి ఇంకొక రోజు అయితే వండుతాను. సో అదనమాట. ఇంకా గ్రేవీ అయితే ఏం చేశానంటే కొంచెం గ్రేవీ మెత్తని ముక్కలన్నీ ఏరేసి వేసాను అనమాట వాళ్ళిద్దరికీ.
విన్ను. ఒరే ఒరే, రెండు చేతులు కదరా, ఒక చేత్తో తినరా. విన్ను, గిన్నెలో అది గిన్నెలో పెట్టేసుకో, ప్లేట్ పెట్టేసుకో.
ఎలాగా మమ్మీ?
ఎలా ఉంది అనండి. ఆడపిల్లవని నీకు ఎవరు చెప్పారు?
ఎప్పుడు పాతిల్లు ఉతకలేదా?
ఆ?
ఎప్పుడు పాతింట్లో నుంచి ఇంకో పాతిల్లు కొత్త ఇంటికి వెళ్ళాం కదా, అక్కడ నాకు ఒక నాసిన బట్టలు ఒక్కతే నాసిన బట్టలు దొరికితేనే నేను బయట కూర్చొని బట్టలు ఉతకలేదా? పాట పాడుతా ఉతకలేదా? అమ్మాయిని పాతాడు.
బట్టలు ఉతికితే ఆడపిల్ల అయిపోతారా? మగపిల్లలు ఉతకరా బట్టలు? నువ్వు ఆడపిల్లవని నీకు ఎవరు చెప్పారు? నువ్వు ఆడపిల్లవు కాదు.
ఆడపిల్లనే నాకు ఎప్పుడో తెలిసి ఎవరు చెప్పలే నాకు.
నువ్వు ఆడపిల్లవు కాదు, నువ్వు మగపిల్లోడివే.
నాకు ఆడపిల్లని మీరే నేర్పిస్తారు చెప్పనా?
నేనేం నేర్పించా? మేమేం నేర్పించలేదు నీకు. ఆగరా.
నేర్పించలేదు, మీరు నేర్పించే చెప్పనా? ఆడపిల్ల ఆడపిల్ల అంటే నాకే నాకే నేర్పిస్తున్నారు.
మేము ఆడపిల్ల ఆడపిల్ల నీకేం అనలేదే నేను.
ఏమి చెప్పకపోవడం కాదు, ఒక్కొక్కసారి చెప్పినప్పుడు దాని తర్వాత
నువ్వు ఆడపిల్లని కొట్టచ్చా అని అడిగావు. నువ్వు ఆడపిల్లవని రుజువేంటి మాకు చెప్పు. నీకు ఎవరు చెప్పారు నువ్వు ఆడపిల్లవని?
నేను చెప్తుంటే వింటలేదా? నువ్వు చెప్పు, వింటలేదా?
చెప్పు. అన్నీ మీదకి వెళ్ళిపోతున్నావు కదా, ఆడపిల్లని కొట్టచ్చా అని చెప్పేసి. మరి మగపిల్లని కొట్టచ్చా?
మా పిల్లల్ని ఎక్కడ కొట్టచ్చు?
నువ్వు చిన్నపిల్ల, నువ్వు చిన్న అన్నికన్నా చిన్నదానివా, నువ్వు పెద్దానివా చెప్పు. అన్నీని కొట్టచ్చా?
నేను పెద్దాన్ని, నేను అందరినీ కొడతాను.
నువ్వు పెద్దానివా? అందుకనే చీర కట్టావు.
నేనే చీర కట్టుకున్నా.
ఎవరు కట్టారు నీకు చీర?
నేను పెద్దదాన్ని, అందుకోసమే చీర కడతాను.
చెప్పు. నువ్వు ఆడపిల్లవని రుజువు ఏంటి చెప్పు. చెప్పు. బట్టలు ఉతికితే ఆడపిల్లలు అయిపోతారా?
కానీ ఆడపిల్లలు ఎవరా?
ఎందుకు అవుతారు? నువ్వు ఆడపిల్లవు కదా, నువ్వు మగపిల్లోడివి
ఆడపిల్లని
కాదు. నువ్వు మగపిల్లోడివి
డాడీ, నేను ఆడపిల్లనా మోపిల్లనా? ఆడపిల్లనా మోపిల్లనా? ఆడపిల్లని మరి
కాదు, నువ్వు మగపిల్లోడివి. నీకు ఆడపిల్లని ఎవరు చెప్పారు నీకు?
నాకైతే ఎప్పుడో తెలుసు.
డాడీ అబద్ధాలు ఆడుతున్నాడు.
అబద్ధాలేమి ఆడతలేవు.
ఆడుతున్నాడు. నువ్వు మగపిల్లోడివే, చీర కట్టుకున్నావు.
లేకపోతే దేవుడు ఏం చెప్తాను ముందా నేను
దేవుడు ఏం చెప్తున్నాడు? ఏమి వినిపించట్లేదు మరి.
వినిపించడు, అదే స్పీడ్గానే మాట్లాడతాడు.
ఏం చెప్పాడు దేవుడు?
నువ్వు కావాలని యాక్టింగ్ చేస్తున్నావు.
ఏమని చెప్పాడు దేవుడు?
ఆడపిల్ల అని, మగపిల్లలు ఏమి కాదని.
నాకు వినిపించలేదు, మరి నీకెలా వినిపించింది?
నాకైతే దేవుడు గట్టిగా మాట్లాడతా, నాకు ఇనిమెత్తాడు.
మరి ఇప్పుడే దేవుడు స్లోగా మాట్లాడతాడు, స్పీడ్గా మాట్లాడతాడు అన్నావు, మళ్ళీ గట్టిగా మాట్లాడతాడు అన్నావు.
నేను ముందు చెప్పింది కూడా స్పీడ్గానే.
నాకెందుకు? నువ్వు ఆడపిల్లవు కాదు, నువ్వు మగపిల్లోడివి. అది
అబు
ఆడపిల్లవి కాదు, మగపిల్లోడివి.
మా ఆడపిల్లలు కాదు మా కదా.
మరేంటి?
డాడీ, ఇది చూడు అయితే.
ఏ మగపిల్లోడా, ఏ మగపిల్లోడా ఇట్రా, ఏ మగపిల్లోడా ఇట్రా.
ఆడపిల్లడు కాదు మగపిల్లడు కాదు చెప్పాడు కదా.
మరేంటి నువ్వు ఆడపిల్లవు కదా మగపిల్లోడు కాకపోతే ఏంటి? మరేమని కాకెళ్ళి నిన్ను?
ఏమని కేకేది?
నేను మగపిల్లోడా అని కాకేస్తాను.
మగపిల్లడు కేకేస్తే కేక.
అబ్బాయి అబ్బాయి అని కాకేస్తాను. వెనకాల మీ డాడీ తగిలేస్తుంది.
అబ్బాయి నన్ను కేక అబ్బాయి అని. నా చెప్పిన మాట వింటానండి.
అబ్బాయి అబ్బాయి ఇట్రా అబ్బాయి.
నా చెప్పిన మాట.
సో చూస్తున్నారు కదండి, మా అమ్మాయి అయితే ఆడపిల్ల నేను ఆడపిల్ల నేను అని చెప్పేసి నన్ను వాదిస్తూ ఉన్నదనమాట. సో ఏదో అలా సరదాగా కాసేపు ఏడిపిద్దామని చెప్పేసి అలా ఆడుతా ఉన్నాను మా అమ్మాయితోటి. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత ఇక్కడ కాఫీ అయితే కలుపుతున్నానండి. కాఫీ ఎప్పటి నుంచో తాగుదాం అనుకుంటున్నాను. మా హస్బెండ్కి చెప్తున్నాను కానీ ఆ కాఫీ పౌడర్ అయితే తీసుకురావట్లేదు. ఎలా అయితే ఈరోజైతే కాఫీ పౌడర్ అయితే తీసుకుని వచ్చారు. ఇంకా కాఫీ అయితే కలుపుతున్నాను. అయితే దీనికి కంటిన్యూషన్ వీడియో ఇంకా చాలా ఉన్నదండి. అంటే చాలా ఉన్నదంటే ఇంకా చాలా రెసిపీస్ అయితే చేశాను అనమాట ఈరోజు. సో అంతా ఒక దుక్కునే పెట్టేస్తే వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుంది, అందుకే ఇందులో అయితే యాడ్ చేయట్లేదు. నెక్స్ట్ వీడియో అయితే వస్తుంది అనమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.